ఎమ్మెల్యేలు ఎంతమంది కారు దిగుతారు? కేసీఆర్ కి హ్యాండ్ ఇస్తున్న ఎమ్మెల్యేల జాబితాలో ఇంకెంతమంది ఉన్నారు? బీఆర్ఎస్ విషయంలో CM Revanth Reddy plan work out అవుతుందా? కాంగ్రెస్ ప్లాన్ కి కేసీఆర్ దగ్గరున్న విరుగుడు వ్యూహం ఏంటి? తెలంగాణ పాలిటిక్స్ లో దీనిపై ఎలాంటి చర్చ జరుగుతుంది? Watch the story.
Assembly ఎన్నికల్లో ఓటమి తర్వాత రాజకీయంగా ఇబ్బంది పడుతూ వస్తున్న బీఆర్ఎస్ పార్లమెంట్ ఎన్నికల్లో వైఫల్యం తర్వాత మరింత ఉక్కిరిబిక్కిరవుతోంది. గత కొన్ని రోజులుగా కొందరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరుతుండడం రాజకీయంగా కారు పార్టీని కుదిపేస్తోంది. ఇప్పటికే 6 ఎమ్మెల్యేలు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. మరోవైపు బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకుంటామంటూ కాంగ్రెస్ పార్టీ నేతలే పదే పదే స్టేట్మెంట్లు ఇస్తున్నారు. దీంతో బీఆర్ఎస్ శ్రేణుల్లో కన్ఫ్యూజన్ మొదలైంది. పార్టీ ఎమ్మెల్యేలో ఎవరు ఎప్పుడు వెళ్ళిపోతారో తెలియని పరిస్థితి నెలకొంది. ఎమ్మెల్యేల ఫిరాయింపులకు అడ్డుకట్ట వేసేందుకు బీఆర్ఎస్ నాయకత్వం స్వయంగా రంగంలోకి దిగింది. పార్టీ ఎమ్మెల్యేలతో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఫామ్ హౌస్ లో ఎమ్మెల్యేలతో భేటీ అవుతూ పార్టీ మారొద్దని సూచిస్తున్నారు. వచ్చేది మన ప్రభుత్వమే అని వారికి భరోసా ఇస్తున్నారు. బీఆర్ఎస్ నాయకత్వం ఇంతలా ప్రయత్నిస్తున్నా కాంగ్రెస్ లోకి ఫిరాయింపులు మాత్రం అస్సలు ఆగడం లేదు. దీంతో పార్టీ మారే ఎమ్మెల్యేలపై అప్రమత్తంగా ఉండాలని పార్టీ నేతలకు సూచిస్తున్నారు కేసీఆర్. అయితే కాంగ్రెస్ చెప్తున్నట్టుగా బీఆర్ఎస్ ఎల్పీని కాంగ్రెస్ లో విలీనం చేసుకోవాలంటే మరో 20 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను చేర్చుకోవాల్సి ఉంటుంది. దీంతో కాంగ్రెస్ పార్టీతో ఎవరు టచ్ లో ఉన్నారు, ఎవరెవరు గతంలో సీఎంతో భేటీ అయ్యారు అని లెక్కలు వేస్తోంది బీఆర్ఎస్ పార్టీ. గతంలో కాంగ్రెస్ లో పనిచేసిన ఎమ్మెల్యేలు తిరిగి పార్టీలోకి రావాలని ఆహ్వానాలు పంపుతోంది కాంగ్రెస్. ఈ సమాచారం బీఆర్ఎస్ దగ్గర కూడా ఉంది. దీంతో పాటు గతంలో రేవంత్ తో పనిచేసిన ఎమ్మెల్యేలు, ఆయనతో సన్నిహితంగా ఉండే ఎమ్మెల్యేలు పార్టీ మారే అవకాశం ఉందని కారు పార్టీ పెద్దలు అంచనా వేస్తున్నారు. అయితే ఎలాగైనా బీఆర్ఎస్ ఎల్పీని కాంగ్రెస్ లో విలీనమయ్యే పరిస్థితి రానివ్వకూడదని భావిస్తున్నారు కేసీఆర్. ఇప్పటికే 6 ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరిపోయారు. మరో 20 మంది కాంగ్రెస్ కండువాలు కప్పుకుంటే తప్ప బీఆర్ఎస్ ఎల్పీ కాంగ్రెస్ లో విలీనమయ్యే అవకాశం లేదు. ఈలోగా పార్టీ మారిన ఎమ్మెల్యేలపై ఫిరాయింపుల చట్టం అమలయ్యేలా సుప్రీంకోర్టుకు వెళ్లాలని పార్టీ నిర్ణయించింది. దీంతో పాటుగా అనేక అంశాల్లో ప్రభుత్వంపై ప్రజా వ్యతిరేకత కనిపిస్తుందని పార్టీ భావిస్తోంది. దీంతో ప్రభుత్వం మీద పెన్షన్లు, రైతు భరోసా, వడ్లకు బోనస్ ఇలాంటి అంశాలపై ఒత్తిడి తెస్తే పార్టీ నుంచి చేరికలు కూడా ఆగిపోతాయని బీఆర్ఎస్ నేతలు ఆలోచిస్తున్నారు. ప్రస్తుతం బీఆర్ఎస్ లో కేసీఆర్ కుటుంబం నుంచే 3 ఎమ్మెల్యేలు ఉన్నారు. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావుతో పాటు మొదటి నుంచి ఉద్యమంలో పార్టీలో కొనసాగిన పద్మారావు, ప్రశాంత్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. వీరితో పాటు పార్టీ కమిటెడ్ గా పార్టీలో కొనసాగే వాళ్ళు మరికొందరు ఉన్నారని బీఆర్ఎస్ భావిస్తోంది. ఏది ఏమైనా 15 నుంచి 18 మంది ఎమ్మెల్యేలు ఎట్టి పరిస్థితుల్లోనూ పార్టీ వీడే అవకాశం లేదని గులాబీ పార్టీ భావిస్తోంది. అదే జరిగితే బీఆర్ఎస్ ఎల్పీని కాంగ్రెస్ లో విలీనం చేసుకోవడం సాధ్యం కాదు. వచ్చే ఎన్నికల వరకు పార్టీ మారిన ఎమ్మెల్యేలు అనైతికంగానే కొనసాగాల్సి వస్తోంది. దీనిపై కోర్టులో కేసులు, స్పీకర్ వద్ద ఫిర్యాదులు కొనసాగుతూనే ఉంటాయి. ఈ రకమైన వ్యూహంతో ఫిరాయింపులను కట్టడి చేయడంతో పాటు ప్రభుత్వాన్ని టార్గెట్ చేయాలి అనే ఆలోచనతో కేసీఆర్ ఉన్నట్టు తెలుస్తోంది.